హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి పండుమిర్చి పచ్చడి అండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. తింటే ఇంకా రుచి చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. నెయ్యి వేసుకుని తింటే ఇంకా బాగుందనమాట. నేనైతే పండుమిర్చి అయితే కొనలేదండి, పచ్చిమిర్చి ఫ్రిడ్జ్లో పెడితే ఇలా పండాయి అన్నమాట. వాటిని ఇలా కట్ చేసుకొని ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసి వేయించుకోవాలండి. ఇవి బాగా వేయించుకోకూడదండి, బాగా వేయించద్దు, లైట్గా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. టమాటాలు అయితే దీంట్లోకి నాలుగు టమాటాలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా చింతపండు అండి, కొద్దిగా చింతపండు ఎక్కువ వేసినా కూడా పుల్లగా అవుతుంది, కొద్ది పచ్చడే కదండి, అందుకని కొద్దిగా చింతపండు, నీళ్ళు పోయకుండా ఆయిల్ ఎక్కువ వేసి ఇలా బాగా మెత్తగా మగ్గనివ్వాలండి. ఇలా లో ఫ్లేమ్లో పెడితేనే చక్కగా ఇలా మగ్గుతాయి అన్నమాట. ఇలా మగ్గనిచ్చిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పండుమిర్చి అవన్నీ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న కూడా ఇంకా బరకగా ఉంది కాబట్టి నీళ్ళు పోయకూడదు కాబట్టి మనం టమాటా కూడా వేసేస్తే వేసేసి మనం పట్టుకున్నట్లయితే చక్కగా మెత్తగా అవుతుందండి. ఇలా టమాటాలు వేసేద్దామండి. టమాటా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పోపుకి ఆయిల్ వేసి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకున్నానండి. చూడండి, ఇలా పట్టుకోవాలన్నమాట మెత్తగా. ఎల్లిపాయ కూడా ఒక గడ్డండి కచ్చా పచ్చాగా దంచేసి వేసుకోవాలి. అప్పుడే చాలా ఈ పచ్చడికి అనేది చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది. కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఈ పండు మిర్చి పచ్చడిలో కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా మిక్సీ పట్టుకున్న ఆ చట్నీని కూడా దీంట్లో వేసి ఒక్క నిమిషం పాటు బంద్ గ్యాస్ బంద్ చేయకుండా అలానే ఉంచి తిప్పుకోవాలి. బాగా ఇలా కలుపుకున్న తర్వాతకి స్టవ్ బంద్ చేసి బాగా ఆరాక ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇలా చూడండి, నోరూరించే కమ్మని పండు మిర్ పండు మిర్చి చట్నీ అండి. దీంట్లోకి నేను ఏం చేశానంటే ముద్దపప్పు నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, నచ్చితే లైక్.